గ్రంథాల ప్రకారం నిత్య యవ్వనంగా ఉండటానికి jeevithasatyalu, తాళపత్ర గ్రంథాలు, ధర్మ సందేహాలు. పూర్తి వివరాలు. ఆహారం ఎలా తీసుకోవాలి? సాత్విక ఆహారం, శాకాహారం, తాజా పండ్లు, కూరగాయలు, ధాన్యాలు, పప్పులు, పాలు మొదలైనవి సేవించాలి. మాంసం, మద్యం, ధూమపానం మానుకోవాలి. అతిగా తినకూడదు. సమయానికి తినాలి. జీవనశైలి ఎలా ఉండాలి? క్రమం తప్పకుండా వ్యాయామం చెయ్యాలి. యోగా, ధ్యానం వంటివి చేసుకోవాలి. పుష్కలంగా నిద్రించాలి. ఒత్తిడిని నివారించాలి. సానుకూల ఆలోచనలు కలిగి ఉండాలి. ఆయుర్వేదం ఏమని చెప్తుంది? ఆయుర్వేద మూలికలు, చికిత్సలు యవ్వనంగా ఉండడానికి సహాయపడతాయి. అశ్వగంధ, బ్రహ్మి, త్రిఫల వంటి మూలికలు శరీరాన్ని యవ్వనంగా ఉంచడానికి సహాయపడతాయి. యోగా శరీరాన్ని మరియు మనసును యవ్వనంగా ఉంచడానికి సహాయపడుతుంది. సూర్య నమస్కారాలు, యోగాసనాలు యవ్వనంగా ఉండడానికి సహాయపడతాయి. ఇవి ఏవి చేసినా మనము అందంగా, ఆరోగ్యంగా, యవ్వనంగా ఉండడానికి సహాయపడుతున్నాయి. కానీ చేయాల్సింది మాత్రం మనమే. ధ్యానం మనసును ప్రశాంతంగా ఉంచడానికి సహాయపడుతుంది. ధ్యానం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, యవ్వనంగా ఉండడానికి సహాయపడుతుంది. సో కుదిరితే చేసుకుంటే మంచిది. గమనిక: నిత్య యవ్వనంగా ఉండడానికి ఒకే ఒక మార్గం ఉండదు. పైన పేర్కొన్నవి కొన్ని సాధారణ మార్గాలు. మీకు ఏది సరిపోతుందో తెలుసుకొని మీకు నచ్చిన ప్రయోగాలు మీకు తెలిసిన నిపుణులను సంప్రదించి ప్రయత్నించండి. తాళపత్ర గ్రంథాల ప్రకారం యవ్వనంగా ఉండడానికి చాలా మంత్రాలు, తంత్రాలు ఉన్నాయి. వాటిని సరిగ్గా పాటించడం వల్ల యవ్వనంగా ఉండవచ్చు అని చెప్తున్నాయి. అయితే వాటిని పాటించడానికి చాలా క్రమశిక్షణ, ఓపిక అవసరం. ప్రస్తుతం ఉన్న కాలంలో అలాంటివి కుదరవు. ధర్మ సందేహాలు. నిత్య యవ్వనంగా ఉండడం అనేది ఒక కోరిక. కోరికలు మనల్ని బాధ పెడుతూ ఉంటాయి. కోరికలను వదిలేస్తే మనం సంతోషంగా ఉండవచ్చు. jeevithasatyalu. జీవితం అనేది ఒక ప్రయాణం. ప్రతి క్షణాన్ని ఆస్వాదించాలి. యవ్వనంగా ఒక భాగం మాత్రమే. ప్రతి వయసులోనూ అందం ఉంటుంది. గ్రంథాల ప్రకారం నిత్య యవ్వనంగా ఉండడానికి తాళపత్ర గ్రంథాలు మరియు ధర్మ సందేహాలు. కొన్ని తాళపత్ర గ్రంథాలు శరీర యవ్వనం కోసం ఆయుర్వేద చికిత్సలు, మంత్రాలు, తంత్రాలను వివరిస్తాయి. ఈ పద్ధతులు కీలకమైనవిగా పరిగణింపబడ్డాయి, కానీ వాటి ప్రభావాలు ఇప్పటికీ శాస్త్రీయంగా రుజువు కాలేదు. అదనంగా కొన్ని ధర్మ గ్రంథాలు కోరికలను వదిలేసి వృద్ధాప్యాన్ని గౌరవించడం ద్వారా నిజమైన యవ్వనము అంతర్గత శాంతి నుండి వస్తుందని బోధిస్తాయి. పరిమితులు మరియు ముఖ్యమైన విషయాలు. నిత్య యవ్వనం అనేది శారీరకంగా సాధ్యం కాదని గుర్తించడం ముఖ్యం. కాలం గడవడంతో శరీరం మారుతూ ఉంటుంది. అది సహజమైన మరియు అవసరమైన ప్రక్రియ. నిత్య యవ్వనం కోసం ఎటువంటి ప్రయత్నాలు చేసినా ముఖ్య విషయం ఆరోగ్యకరమైన జీవనశైలి మరియు సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటుంది. ఆధునిక శాస్త్రం యొక్క అభిప్రాయం కూడా తెలుసుకోవాలి. ఆధునిక శాస్త్రం యవ్వన లక్షణాలను పొడిగించే వృద్ధాప్య నిరోధక పరిశోధనలు జరుపుతోంది. జన్యుపరమైన మార్పులు, స్టెమ్ సెల్ థెరపీ వంటి కొత్త పద్ధతులు పరీక్షింపబడ్డాయి. అయితే ఇవి ఇప్పటికీ ప్రారంభ దశలోనే ఉన్నాయి మరియు సురక్షితమైనవి సమర్థవంతమైన చికిత్సలుగా అభివృద్ధి చెందడానికి చాలా సమయం పట్టవచ్చు. కాబట్టి మంచి ఆహారం, టైంకి నిద్ర, యోగాసనాలు, మనశ్శాంతి కలిగి ఉంటే మంచిది. ముఖ్య గమనిక తెలుసుకోవడానికి నిత్య యవ్వనం అనేది మానవ కళ. భారతీయ గ్రంథాల వివిధ దృక్పథాలను అందిస్తాయి, కానీ వాటిని శాస్త్రీయంగా పరిశీలించాలి. ఆరోగ్యకరమైన జీవనశైలి, సానుకూల దృక్పథం, వయసును అంగీకరించడం వంటివి జీవితంలోని ప్రతి దశలోనూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉండటానికి దోహదపడతాయి. గమనిక, ముఖ్య గమనిక: ఈ సమాచారం సాధారణ విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. వైద్య సలహా లేదా చికిత్స కోసం ఎల్లప్పుడూ ఒక అర్హత కలిగిన వైద్య నిపుణుడిని సంప్రదించడం మంచిది. ముఖ్య విషయం ఏమంటే, మనం ఎలా ఉన్నాం, ఏ వయసులో ఉన్నాం అనే దానితో సంబంధం లేకుండా మన జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకోవాలి. కొన్ని ముఖ్యమైన విషయాలు: ఆరోగ్యకరమైన జీవనశైలి. మనం తినే ఆహారం, నిద్ర, వ్యాయామం వంటివి మన శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. సానుకూల దృక్పథం జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి మనకు సహాయం చేస్తుంది. కృతజ్ఞత మనకు ఉన్న దానిపై దృష్టి పెట్టడానికి మనకు సహాయం చేస్తుంది. సంబంధాలు, కుటుంబం, స్నేహితులు, సమాజంతో మంచి సంబంధాలు మనకు ఆనందాన్ని మరియు మద్దతును అందిస్తాయి. ఆత్మ సాక్షాత్కారం మన జీవితానికి అర్థాన్ని మరియు ప్రయోజనాన్ని కనుగొనడానికి మనకు సహాయం చేస్తుంది. చేతుల్లో ఉన్న క్షణాన్ని ఆస్వాదించడం నేర్చుకోవడం చాలా ముఖ్యం. గతం గురించి చింతించడం లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం వల్ల మనం ప్రస్తుత కాలంలో జరుగుతున్న అందమైన క్షణాలను కోల్పోతున్నాము. ప్రతి క్షణాన్ని ఒక అవకాశంగా భావించి దానిని పూర్తిగా జీవించడానికి ప్రయత్నించాలి. చివరిగా మనము ఎవరో ఎలా ఉన్నామో అనేది గుర్తుంచుకోవడం ముఖ్యం. ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వారు. మన స్వంత బలాలు మరియు బలహీనతలతో మనల్ని మనము ఇతరులతో పోల్చుకోవడం వల్ల మనకు అసంతృప్తి మాత్రం తప్పక కలుగుతుంది, అసూయ కలుగుతుంది. మనల్ని మనము ప్రేమించుకోవడము మరియు గౌరవించుకోవడము నేర్చుకోవాలి. ముఖ్యంగా జీవితం ఒక అందమైన బహుమతి. ప్రతి క్షణాన్ని ఆస్వాదించడానికి మనము నేర్చుకోవాలి. సో ప్రతిదీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే సాధ్యమవుతుంది. అందంగా లేము, యవ్వనంగా లేము అని బాధపడుతూ ఉండే కంటే ఇవన్నీ తెలుసుకొని గొప్పగా బ్రతకడమే నిజమైన జీవన శైలి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, comment and subscribe and thanks for watching.